తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, నా పేరు దయాకర్ రెడ్డి, పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ కార్యదర్శిని. పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ మేము నైన్టీన్ నైన్టీ ఫోర్లో ప్రారంభించాము. దీని యొక్క ప్రధాన లక్ష్యాలు పేద ప్రజలకు ఎడ్యుకేషన్ అందించాలని, అట్లాగే హెల్త్, అట్లాగే old age home, skill development, ఈ నాలుగు అబ్జెక్టివ్స్ ని ప్రధానంగా పెట్టుకొని పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ పనిచేస్తూ ఉంది. టూ థౌజండ్ ట్వెల్వ్ టూ థౌజండ్ థర్టీన్లో పేద ప్రజలకి, వాళ్ళ పిల్లలకి ఎవరికైతే చదువు నోచుకోవట్లేదో, అందుబాటులో లేదో అటువంటి వాళ్ళకి ఫ్రీగా విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో హాస్టల్ ఫెసిలిటీ ఏర్పాటు చేసి ఎడ్యుకేషను, హాస్టల్, మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తూ నూట ఇరవై మందితో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు అది ఎనిమిది వందల యాభై మందికి free education, boarding, lodging Telangana రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. విద్యార్థుల ఎన్నికల్లో ఆర్ఫన్స్ గా ఉన్నటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అట్లాగే సెమీ ఆర్ఫన్స్, థర్డ్ గా నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఇస్తూ వస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి, ప్రతి వార్డు నుంచి ఒక్కరిని తీసుకొని వాళ్ళకు మంచి విద్యని అందించి, మంచి విలువలతో పాటు విద్యను కూడా అందించి వాళ్ళను ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దాలని, తద్వారా వాళ్ళు వాళ్ళ కుటుంబము బాగుపడడమే కాకుండా తిరిగి వాళ్ళ సొంత ఊరికి లేదా రాష్ట్రానికి, సొసైటీకి ఏదైనా మంచి పని చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే వచ్చేటువంటి జూన్లో కనీసం ఒక వెయ్యి మందిని తీసుకోవాలనేటువంటిది పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ నిర్ణయం చేయడం జరిగింది. దానికి గాను మా సూచన ఏంటంటే, ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్ ఉందో ఆ ప్రతి గవర్నమెంట్ స్కూల్ నుంచి వెళ్ళి సిక్స్త్ క్లాసు, సెవెంత్ క్లాసు వాళ్ళకి అడ్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఆ గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్నటువంటి ఆర్ఫన్స్ ని లేదా సెమీ ఆర్ఫన్స్ ని లేదా నిరుపేదలైనటువంటి వాళ్ళని ప్రతి స్కూల్ నుంచి ఒక్కరి చొప్పున సెలెక్ట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు పనిచేస్తున్నటువంటి చోట కానీ మీ గ్రామంలో కానీ అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మా ట్రస్ట్ కి కాంటాక్ట్ అయ్యి అటువంటి వాళ్ళని రికమెండ్ చేస్తే మేము వాళ్ళకి ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. సిక్స్త్ క్లాస్ నుంచి వెళ్ళి వాళ్ళు డిగ్రీ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, ఇట్లా ఏది చదివినా కూడా వాళ్ళకు చదువు అందుబాటులో తీసుకొచ్చేటువంటి బాధ్యత ఈ సందర్భంగా మేము తీసుకుంటామని చెప్తున్నాం. దీనికోసం ప్రస్తుతానికి మేము ప్రగతి నగర్లోనే రెంటెడ్ బిల్డింగ్స్ లో ఈ యొక్క విద్యని అందిస్తున్నాం. భవిష్యత్తులో కాలేజ్ కానీ, ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కానీ ఇట్లాంటివన్నీ క్రమక్రమంగా ఏర్పాటు చేసి ఒక యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్లి ఇంకొక పన్నెండు పదమూడు సంవత్సరాల్లో కనీసంగా ఒక ఇరవై ఐదు వేల మంది నిరుపేద పిల్లలకి మేము స్టెప్ బై స్టెప్ ఇవ్వాలనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని చేస్తా ఉన్నాం. దీన్ని గవర్నమెంట్ స్కూల్స్ లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కావచ్చు, లేకపోతే రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఎవరైనా కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని అటువంటి పిల్లల్ని పీపుల్స్ ప్రోగ్రెస్ ట్రస్ట్ అందించేటువంటి విద్యలో భాగంగా వాళ్ళని రికమెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. పూర్తి బాధ్యత మేము తీసుకొని ఎడ్యుకేషన్ ప్లస్ విలువలు, వాళ్ళు చదువులో ముందుకు పోతే ఎంతవరకు పోతే అంతవరకు తీసుకెళ్లడం జరుగుద్ది. లేదంటే ఏదో ఒక స్కిల్ డెవలప్మెంట్ అట్లాంటిది కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ప్రయత్నం చేస్తాము. ఇది నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.